ఏపీ ఉన్నత విద్యాశాఖ మోహన్ బాబు యూనివర్సిటీకి అలానే ఏపీ గవర్నమెంట్ కూడా కొన్ని సిఫార్సులు చేసింది. పేరెంట్స్ నుంచి అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారు, సో యాక్షన్ తీసుకోండి, యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయొచ్చు అని చెప్పి కొన్ని సిఫార్సులు చేసింది. ప్రస్తుతం ఈ కేసు కోర్టులో నడుస్తుంది, 14వ తారీఖు తీర్పు రాబోతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఒక్క కాలేజ్ అని మనం అనుకుంటున్నాం. ఏపీలో ఇట్లాంటి చాలా కాలేజీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతే ఉండాలి ఫీజు అనే లిమిట్ పెట్టాడు. ఎప్పుడైతే 2024 అధికారంలోకి వచ్చారో ఇవన్నీ ఎత్తేసారు. ఒకసారి నారాయణ కాలేజీలోకి వెళ్ళి ఫీజులు చూడండి. ఇంటర్మీడియట్కి విత్ హాస్టల్తో పాటు 2,80,000, బీటెక్ అయితే 4 లక్షలు, 4.5 లక్ష. మెడికల్ కాలేజ్ సీటు కొనాలంటే ఒక సామాన్యుడు కొనలేకపోతున్నాడు 60 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయలు. ఈ నిల్వన దోచుకోవడం అనరా దీన్ని. ఇప్పుడు బయటకు వచ్చింది మోహన్ బాబు కాలేజ్ మాత్రమే ఎందుకు వచ్చింది చెప్పండి? మిగిలిన ఎందుకు రాలేదు బయటికి?
నారా లోకేష్ ఏమంటారు?
టార్గెట్ అనట్లా, అంటే ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీకి పడదు. ఎప్పుడంటే 2005లో హెరిటేజ్ షేర్లు మోహన్ బాబు దగ్గర 55% ఉన్నాయి. అప్పుడు చంద్రబాబు షేర్లు 22%. 22% ఉన్న చంద్రబాబు గారికి హెరిటేజ్ ఎట్లా పోయింది? 55% ఉన్న మోహన్ బాబు గారు రిమైనింగ్ ఎందుకు కొనలేకపోయారు? ఇట్లాంటి కాలేజీలు ఆయన దగ్గర చాలా ఉన్నాయి. అవి అమ్మేసుకుని హెరిటేజ్ కొనొచ్చు, ఎందుకంటే ఇప్పుడు టాప్ బ్రాండ్ అది ఒక దాంట్లో కొనొచ్చు. ఎందుకు కొనలేకపోయారు? పదవుల్లోకి వచ్చిన తర్వాత ఇట్లా లాగేసుకున్నాడు, నా 55% నా షేర్లు ఉంటే లాగేసుకున్నాడని వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిస్తే అప్పట్లో సీఎం, ఏ ఊరుకోవయా మామయ్యని వెన్నుపోటు పొడిచిన వాడికి నీకు వెన్నుపోటు పడవడం ఎంత అని చెప్పి ఊరుకున్నాడు. వాళ్ళ టీడీపీ నేతలే ఒక ఎంపీ గారు ఉన్నారు, చాలా ఓల్డ్ అయిపోయారు అతను పేరు ఏదో నాకు తెలియదు, ఖచ్చితంగా తెలియదు. యూట్యూబ్లో నేను ఒక షార్ట్ చూసా, ఆయనే చెప్పారు ఈ మాట. చంద్రబాబు నాయుడు గారి గురించి ఇట్లా మోహన్ బాబు గారు వైఎస్ఆర్ దగ్గరికి వెళ్తే ఈ మాటే అన్నాడు, మామకే వెన్నుపోటు పొడిచిన వాడికి నీకు వెన్నుపోటు పడడం పెద్ద లెక్క అని చెప్పని అన్నారు. ఇప్పుడు అదే రన్ అవుతుంది, వాళ్ళకి పడట్లా. మిగిలిన కాలేజీలు ఎందుకు బయటికి రాలా? ఇది మోహన్ బాబు కాలేజ్ చేస్తున్నారు, మీరు తీసుకున్నది మంచిదే, ప్రజలకు మంచి చేస్తున్నారు. మిగిలిన కాలేజీలు కూడా లాగుతున్నాయి కదా, వాటిని మీరు ఎందుకు సమర్థిస్తున్నారు? ఒక శ్రీ చైతన్య కానీ, ఒక ఎన్ఆర్ఐ కాలేజెస్ కానీ బీటెక్వి, లేదంటే ఒక కృష్ణ చైతన్య కానీ, ఒక నారాయణ కానీ. నారాయణ ఓన్లీ ఏపీలోనే ఉందా? పక్క కాలేజ్ పక్క స్టేట్స్లో కూడా ఉంది. పక్క స్టేట్స్లో ఫీజులకి మన స్టేట్లో ఫీజులకి కొంచెం కంపేర్ చేయండి, మీకే తెలుసుద్ది.
అయితే దీనిపైన కొంతమంది జర్నలిస్టులు ఏమంటున్నారంటే, శాటిలైట్ మీడియా జర్నలిస్టులు, పేరెంట్స్ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళు ఫిర్యాదు మేరకే విచారణ చేస్తుంది ఉన్నత విద్యాశాఖ అని చెప్పి అంటున్నారు. పేరెంట్స్ కంప్లైంట్ చేయట్లేదు సదరు సంస్థలపై, ఓన్లీ మోహన్ బాబు యూనివర్సిటీ పైనే పేరెంట్స్ కంప్లైంట్ చేశారని చెప్పి.
పేరెంట్స్ కంప్లైంట్ చేస్తారు అని అంటే పేరెంట్స్ కంప్లీట్ చేసేదానికి మీరు డెసిషన్ తీసుకునేదానికి చాలా ఉంటుంది తేడా. ఇప్పుడు నేను ఒక సీఎం అధికారంలో ఉన్నాను అనుకుంటే రాష్ట్రంలో జరిగే ఏ ఒక్క ఇదైనా కానీ నేను బాధ్యుణ్ణి, అవునా కాదా? వాడు ఫీజు పెంచని, ఇంకోటి పెంచని, లేదంటే వాడు మర్డర్ చేయని, మానభంగం చేయని, దానికి నేను బాధ్యుణ్ణి. నీకు పవర్ ఇచ్చినప్పుడు నేను బాధ్యత వహించాలంటే ఎవరి ద్వారా వహించాలి? హోమ్ మినిస్టర్ అనే వాళ్ళు ఒకరు ఉంటారు, వాళ్ళ కింద పోలీసులు ఉంటారు, కేసులు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ జరిగి క్లియర్ ఏమంటారు, క్లియరెన్స్ వచ్చిన తర్వాత రుజువు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇప్పుడు చిన్న చిన్న వాటికే మీరు ఇప్పుడు మోహన్ బాబు దాంట్లో జరుగుతుంది అన్నారు, పట్టుకున్నారు, ఓకే. ఇప్పుడు వేరే దాంట్లో కూడా జరుగుతున్నాయని మేము చెప్తున్నాం. వెళ్ళండి చూడండి. ఎందుకు నువ్వు చెప్తున్నావు అని అంటే, మా తమ్ముళ్ళు ఉన్నారు ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు, మా చెల్లెళ్ళు ఉన్నారు.
అయితే మనోజ్ కూడా యూనివర్సిటీలో అవకతవకలు జరుగుతుందని చెప్పి గతంలో ప్రెస్ మీట్ పెట్టి సొంత అన్నపైనే విమర్శలు చేసిన పరిస్థితి ఉంది కదా. సో ఖచ్చితంగా దీన్ని పరిశీలించేందుకే గవర్నమెంట్ కానీ ఉన్నత విద్యాశాఖ కానీ ఈ నిర్ణయం తీసుకుందంటారు.
ఒకటి బ్రో, ఎప్పుడు ఫ్యామిలీల మీద అంటే ఒక ఫ్యామిలీ గొడవ జరిగింది అని అంటే ఒక ఫ్యామిలీ మీద ఒక ఫ్యామిలీ విమర్శలు అనేటివి కామన్. అది ఫిలిం ఇండస్ట్రీ అనే కాదు, ఇప్పుడు ఎవరి దాకా ఎందుకు బ్రో, ఊర్లో 2 ఎకరాల పొలం లేదు, అన్నదమ్ములు నరుక్కొని చచ్చిపోతున్నారు, అవునా కదా? అంత పెద్ద కాలేజీ విమర్శలు ఎందుకు చేసుకోరు? ఖచ్చితంగా చేసుకుంటారు. కానీ టార్గెట్ మోహన్ బాబు వైపు మళ్ళింది. ఫస్ట్ టార్గెట్ జగన్ వైపు ఉంది, కూటమి ప్రభుత్వం first target. Second target Mohan Babu మీదకి తిరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, మోహన్ బాబు గారు ఇప్పటికైనా ఏదో అన్నారు చూడు, ఇంతకుముందు దెబ్బ పడిన తర్వాత మీకు తెలిసింది, ఇప్పుడు దెబ్బ పడుతుందనే మేము అనుకుంటున్నాం. ఆ కాలేజీ చేయి జారకముందే మీరు కొంచెం జాగ్రత్త పడితే మంచిదని మేము అనుకుంటున్నాం.